హాయ్ అండి, ఈరోజు వీడియోలో సరిలేని కొలత బ్లౌజ్ ఇచ్చి దాన్ని సరిచేస్తూ బ్లౌజ్ అనేది కుట్టమంటే మనకి ఎంత విసుగొస్తుందో నాకైతే తెలుసండి. ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ నెక్ రౌండ్గా లేదంట, ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టుందంట, హైట్ తక్కువంట, ఆర్మ్ దగ్గర మనకి లూజ్ వస్తుందంట, చంక దగ్గర ముడతలంట. అబ్బబ్బా, ఒకటి కాదు రెండు కాదు, ఇవన్నీ వినే కన్నా బాడీ మెజర్మెంట్స్ బెటర్ బెస్ట్ అని చెప్పేసి మొత్తం కూడా తీసేసుకున్నానండి. Shoulder, higher chest, middle chest, నడుము లూజు, అదేవిధంగా పొడుగు, ఇంకొచ్చేసి ఆర్మ్ లూజు, అవన్నీ కూడా తీసేసుకున్నాను. అయితే ఇది పక్కన ఎందుకు పెట్టుకున్నానంటే ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం అన్నమాట, ఏమైనా అవసరం అవుతుందేమో అని చెప్పేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసేసానండి. అయితే మనకి ఇక్కడ పఫ్ హ్యాండ్ అయితే పెట్టమన్నారు వీళ్ళు. పఫ్ హ్యాండ్ కోసం అయితే ఇలాగా మార్కింగ్ వేస్తున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఈ హ్యాండ్కి సంబంధించిన స్పెషల్ వీడియో కూడా పోస్ట్ చేశాను పఫ్ హ్యాండ్ కోసం ఈ బ్లౌజ్ అనమాట. సో ఎలాగో blouse cutting చూపిస్తున్నాను కదా, అందుకని మార్కింగ్ వేశాను. సో మనకి నేను ఆది బ్లౌజ్ నుంచి కాకుండా ఆది బ్లౌజ్లో పొడుగు హ్యాండ్స్ లేవండి, ఎల్బో హ్యాండ్స్ వరకు అయితే లేదు, నేను తీసుకున్నాను కొలత. అయితే నేను పది ఇంచులు మార్కింగ్ వేస్తున్నాను, ఖర్చు కోసం ఇంకొక పావించు అంతే సరిపోతుంది, అంతకు మించి ఏం అవసరం లేదు. స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత మనకి పఫ్ నీట్గా రావాలి కదా, దానికోసం ఫస్ట్ అయితే హ్యాండ్ డౌన్ తీసేసుకుంటాను. ఇది వచ్చేసి మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి, మూడున్నర ఇచ్చేసాను. ఎప్పుడైనా బాడీ మెజర్మెంట్తో తీసుకునేటప్పుడు చెస్ట్ నుంచే మాత్రమే మనం ఫాలో అవ్వాలి. సో నాకు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చింది. అదేవిధంగా హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఇలాగా మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు మనకి పైన పఫ్ కావాలి కదా, ఒక రెండున్నర ఇంచులు పొడుగు, రెండున్నర ఇంచులు వెడల్పు తీసేసుకున్నాను. ఇలాగా ఒక డబ్బాలాగా ఇచ్చేసాను. ఇలాగా బాక్స్ లాగా ఇచ్చేస్తే మన కర్వ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మనకి కర్వ్ అనేది అందంగా తీయాలి. అర్థమైంది కదా? ఇక్కడ కూడా కర్వ్ అనేది ఇలాగ అందంగా తీసుకుంటూ ఈ దీంట్లో కలిపేసుకోవాలి, అంతే. ఇంకేం ముడతలు రావు, పఫ్ కూడా బాగా నిలబడుతుంది. సో ఇది ఎలా నిలబడుతుందో కూడా ఇక్కడ లో తీసేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అయినా పావు ఇంచ్ అయినా పర్లే, పఫ్ హ్యాండ్ కదా, ఎలా తీసుకున్నా కూడా అంత ముడతల కింద అనిపించదు. ఎందుకంటే పఫ్ అనేది ఫ్రిల్స్ కింద ఉంటుంది కాబట్టి అదొక వేరే అందం అనమాట. ముడతలు వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోరు, ఇది ముడతలని ఉండదు, ఫ్యాషన్ అంతే. ఇలా కట్ చేస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చూడండి ఇలాగా ఇలా ఉంటుంది అనమాట. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. దీనికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేశానండి, ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇలాగ ఓపెన్ చేసేసుకుని రెండు లేయర్స్ని ఓపె ఓపెన్ చేసేసుకుని ఇలాగా లోత్ అని తీసేసుకోవాలి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి ఇలాగా, ఓకేనా? ఇలా లోతు తీసేసుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నట్టుగా ఒక మార్కింగ్ వేసుకోండి. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. సో దీని అయితే పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట.
ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కూడా కట్ చేసాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్స్ మన వైపు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేయండి హెచ్చు తగులు అనేవి కట్ చేయడానికి. అదేవిధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. వీళ్ళకి హైట్ అనేది తక్కువ ఉందని చెప్పారు కదా, నేనైతే మెజర్మెంట్ తీసుకుంటే పదమూడున్నర వరకు వచ్చింది. ఎందుకన్నా మంచిదని చెప్పేసి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. యాక్చువల్గా ఖర్చు కోసం ప ఒక పావు ఇంచు తీసుకుంటాం కదా, నేను హాఫ్ ఇంచ్ తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి హైట్ ఒకసారి చెక్ చేస్తాను, నేను తీసుకున్న కొలత వీళ్ళది ఒకటా కాదని. ఎక్కువ వచ్చిందనుకోండి నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఎక్కువ పెట్టేస్తాను. ఓకేనా? ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. సో ఇప్పుడు ఎంత వచ్చిందో చూస్తాను. ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు పదమూడున్నరే వచ్చిందండి, కరెక్టే నేను తీసుకున్నది. సో ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసేద్దాం. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ ఉంది. మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ కదా, టెన్ ఇంచులు వస్తుంది అనమాట చెస్ట్ అనేది. ఓకేనా? టెన్ ఇంచులకి ఒక మార్కింగ్ వేసేసేయండి. ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే, పది ఇంచులకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసేయండి, సరిపోతుంది. ఇలా ఒక బాక్స్ రెడీ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి నెక్ డీపు, వీళ్ళు ఎక్కువ దింపవద్దు అన్న చెప్పారనమాట. అందుకని వీళ్ళకి ఎంత ఉందో అంత తీసేసుకుంటాను. ఇక్కడ నుంచి దింపొద్దని చెప్పారు. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక పావించు లైట్గా తీసుకున్నాను ఖర్చు, ఎందుకంటే పైపింగ్ వేస్తాం కదా పైకి వెళ్తుంది. సో మనకి ఎనిమిదిన్నర వచ్చిందండి. యాక్చువల్గా అయితే ఈ సైజు వాళ్ళకి రెండున్నర తీసుకుంటే సరిపోతుంది, హై నెక్ కదా. ఖర్చు కోసం ఇంకొక పావించు. షోల్డర్ వచ్చేసి రెండున్నర తీసుకోండి. ఓకేనా? మొత్తానికి మనకి ఎంత రావాలంటే సిక్స్ ఇంచులు రావాలండి. ఖర్చులు షోల్డర్ అన్నీ కలిపి. నెక్ ఏమో రెండున్నర తీసుకున్నాను, మొత్తానికి కలిపి ఆరు ఇంచులు తీసుకున్నానండి. ఆరు ఇంచులు అయితే సరిపోతుంది. ఓకేనా? ఇవేం సరిగ్గా లేదంట, షోల్డర్ కూడా సరిగ్గా లేదని చెప్పింది. చంకడౌన్ ఆరు ఇంచులే తీసుకున్నాను. యాక్చువల్గా అయితే వీళ్ళకి చెస్ట్ హైట్ తక్కువ, చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక రెండు గీతలు పైకే తీసుకోవచ్చు. కానీ ఇప్పుడే ఎక్స్పెరిమెంట్లు చేయకూడదు. ఇంకో బ్లౌజ్ వచ్చినప్పుడు ఏమన్నా కంప్లైంట్లు ఇస్తే అప్పుడు నేను కొంచెం పైకి పెడతానమాట. ఇక్కడ ఒక ఆరు ఇంచులు ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసి ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచులు ఉండాలి. ఇది డీప్ నెక్ కాదు కదా, మామూలుగా నెక్ కాబట్టి ఒకటిన్నర ఖచ్చితంగా ఉండాలి. ఇలా కరువు తీసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు ఎంత వచ్చిందో మనం ఎంత పట్టుకుంటామో అంత తీసేసుకుని గీత కింద నుంచి ఈజీగా కొలిచేసుకోవచ్చు ఇలాగా. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి ఎనిమిదిన్నరకే. ఓకేనా? కరెక్ట్గా వచ్చేసింది ఎనిమిదిన్నర అనేది. ఇప్పుడు తర్వాత వచ్చేసి నడుము లూజ్ అండి. నేను తీసుకున్న కొలత కూడా అంద నేను తీసుకున్న కొలత అదే విధంగా చూడండి ముప్పై ఆరు. నేను తీసుకున్న కొలత అదే విధంగా వీళ్ళది కూడా సేమ్ ఉందన్నమాట, ముప్పై ఆరు అంటే తొమ్మిది ఇంచులు. దీనికి వన్ ఇంచు కప్పితే పది ఇంచులు అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్, అటొక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేను మూడున్నర తీసుకుంటున్నాను. వీళ్ళు హైట్ ఎక్కువ లేరు, పదమూడున్నరే ఉన్నారు. ఖర్చుతో అన్నీ కలిపి పద్నాలుగు ఇంచులు అంతే.
ఇక్కడ మూడు ఇంచులు తీసేసుకోండి, ఎందుకంటే వీళ్ళు లావుగా ఉంటారండి, పైగా నెక్ కూడా పైకి ఉన్నది కదా, దగ్గరికి అయిపోయినట్టు ఉంటుంది అనమాట. రెండున్నర తీసుకుంటే మూడు ఇంచులు తీసేసుకుని రౌండ్ తీసుకోండి. ఈ బ్లౌజ్ వేసుకున్నారండి, అసలు ఎక్కడ కూడా కంప్లైంట్స్ రాలేదు. స్టేటస్లో కూడా పెట్టుకుంటే మీతో షేర్ చేద్దాం అనుకున్నాను కానీ పెట్టుకోలేదు. చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని రెడీ చేసుకోండి. సో అయితే మనకి ఇక్కడ క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ అని తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది చూసేసుకోవాలన్నమాట. అందుకు నేను తీసుకున్నాను. ఓకేనా? నేను ఎందుకు తీసుకున్నానంటే మెయిన్ వచ్చేసి దానికోసమేనండి. క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ మనం ఏది ఇవ్వాలో తెలియదు కదా, అందుకుని. తర్వాత వచ్చేసి ఈ మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేసుకోండి, డాట్ దగ్గర మార్కింగ్. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఈ ఫోల్డింగ్స్ మన వైపుకి లేకుండా ఆపోజిట్లో పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఎక్కడ చేసామో అక్కడే మనకి బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది రావాలన్నమాట ఇలాగా. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫస్ట్ అంతా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా నీట్గా. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, పీపు పార్ట్లో స్ట్రైట్గా. తర్వాత వీళ్ళకి నెక్ అనేది పైకి పెట్టమన్నారండి, ఐదున్నర ఇంచులు పెట్టమన్నారు, ఎక్కువ పెట్టొద్దన్నారు. కాబట్టి నేను ఐదున్నర ఇంచులే పెట్టేశాను. పెట్టిన తర్వాత మనకి దగ్గరగా రాకుండా ఉండాలంటే కొంచెం కరువు అనేది బాగా తీయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ హైట్ మనకు వచ్చింది మాత్రం పదమూడు పావు వరకు వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం చూసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ జారినట్టు ఉందంట వీళ్ళకి. ఒకసారి అయితే చూద్దాం. నేను తీసుకున్న కొలత అయితే పదమూడున్నర వచ్చింది వాళ్ళ చెస్ట్కి. సో ఇక్కడ ఎంత వచ్చింది, పన్నెండున్నర వచ్చిందండి. దీనికే జారిపోయినట్టు అన్నారు. నేనైతే పన్నెండు మీద ఒక మూడు గీతల వరకు తీసుకుంటాను, పన్నెండు పావు వరకు, ఎందుకంటే ఇది జారిపోయినట్టు ఉన్నది అన్నారు కదా. సో అందుకనే మనకి ఏదో ఒక కొలత బ్లౌజ్ తీసుకోవాలండి. ఈ బ్లౌజ్ అనేది కిందకి దిగిపోయినట్టుంది అని వాళ్ళు సరిగ్గా కూడా చెప్పరండి. ఇంకా వీళ్ళంటి కస్టమర్స్ తోటి మనకి ఇదే తలనొప్పి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి మనకి ఎంత వచ్చింది చూద్దాం. పన్నెండు మీద మూడు గీతలు రావాలి, ఎక్కువ పెట్టకండి. నాకైతే ఐదు గీతల దాకా వచ్చినట్టుంది. సో స్ట్రైట్గా మార్కింగ్ వేసేసాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ కూడా రౌండ్ తీసేసేయండి. సో ఇప్పుడు చూడండి, మనకి ఉక్సు పట్టి కాజా పట్టి. ఓకేనా?
కింద నుంచి రెండు హుక్స్కి మార్కింగ్ వేసేద్దాం, సరిపోతుంది. సో రెండున్నర విడ్త్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది తీసేసుకుందాం. మళ్ళీ ఎక్కువ షార్ప్గా వచ్చిందనుకో గోల గోల చేస్తారు. ఇది సరిపోతుంది. దీని గురించి ఏం చెప్పలేదు వాళ్ళు. ఇలా కరువు తీసేసేయండి. వీళ్ళకి షేప్ అనేది చూసారా, షేప్ బెల్ట్ అనేది ఎంత ఎక్కువ వచ్చిందో. నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మధ్యలో ఇంకో చూడండి నాలుగు ఇంచులు వచ్చింది. మొత్తానికి ఒక హాఫ్ ఇంచ్ తీసేస్తే మూడున్నర వచ్చిందనమాట. మరీ తక్కువ ఉంది, కొంచెం దింపుతున్నాను కిందకి. ఈ రెండింటికి మిడిల్లో రెండున్నర పొడుగుతో ఇంకో డాట్ వేయండి. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో డాట్ వేయండి, అంతే చాలు. సరిలేని కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలాగ అడ్జస్ట్ చేసి కుట్టాలో ఈ వీడియోలో అయితే చూపించాను కదా. మీరు మాత్రం ఇలాంటివి వస్తే కనుక మీకు పాత మెజర్మెంట్ బ్లౌజ్ కూడా తీసుకుని పక్కన పెట్టుకొని నేను చెప్పిన ఈ మెథడ్లో కట్ చేశారంటే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ టైం అడగండి ఆ బ్లౌజ్ ఎలా ఉందని, అదే బ్లౌజ్ ఇమ్మనండి. అంటే మనం కుట్టిన బ్లౌజ్ ఇమ్మని చెప్పండి. మళ్ళీ వేరే తీసుకొచ్చి మళ్ళీ సెట్ కాలేదంటారు. నేను కుట్టిన బ్లౌజ్ ఎలా ఉందో అడిగి అప్పుడు బాగుందన్నప్పుడు అదే తీసుకురావచ్చు కదా అని అడగాలన్నమాట. మళ్ళీ పాతదే మోసుకొస్తారు, నలిగిపోతుందని కొత్త బ్లౌజ్ కదా బాగా కుదిరింది కానీ నలిగిపోతుందని తీ తీసుకురాలేదు అంటారు. సో అవేమొద్దు, అదే కొలత తీసుకురండి, మళ్ళీ నేను అడ్జస్ట్ చేయాలి అవన్నీ కూడా అని చెప్పాలన్నమాట. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్కు, అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా మార్కింగ్, అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. నేనైతే సైడ్ జాయిన్ దగ్గర ఎలాంటి మార్పులు చేయలేదు, ఇప్పుడు చేస్తాను. మూడు ఇంచులు తీసుకుంటున్నాను, ఓకేనా. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు ఇలాగా కట్ చేసేయండి, అంతే. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ కట్ చేయాలి. నేను పైపింగ్ కోసం అయితే గోల్డ్ కలర్ క్లాత్ తీసుకుంటాను కాబట్టి లైనింగ్ క్లాత్తో నాకు పని లేదు. ఇక్కడ కూర వచ్చింది కదా, ఒకటిన్నర ఇంచుతో కట్ చేస్తాను. బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు మనకి ఏంటంటే పట్టి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు పొడుగు వచ్చేసి నేనైతే ఒక పదకొండున్నర వరకు తీసుకోవచ్చు, అంటే మనకి పది ఇంచులు కదా, ఖర్చులు రెండు ఇంచులు ఉంటాయి కాబట్టి. ఇక చూడండి నాకైతే కరెక్ట్గా వచ్చేసింది మూడు ఇంచుల వరకు. పొడుగు వచ్చేసి నేనైతే పదకొండు తీసుకుంటున్నాను. ఇక్కడ ఎంత వచ్చింది హుక్స్ పట్టి దగ్గర ఒకసారి చెక్ చేయండి. కొంచెం తక్కువే తీసుకోండి, ఎందుకంటే హుక్స్ పట్టి కిందకి దింపాం కదా అందుకుని. నేనైతే త్రీ పాయింట్ సెవెన్ వస్తే నేను మూడున్నర తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఒక మూడు ఇంచులు అంతే చాలు, ఇంకా అంతకు మించి ఏమీ అడ్జస్ట్మెంట్లు అవసరం లేదు.
ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక లేయర్ కట్ చేసేద్దాం, మనకి వేరే క్లాత్ అవసరం లేదు కదా అందుకుని. సో ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు దీని అంతా కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఆల్రెడీ హ్యాండ్స్ చూపించేశాను నేను ముందు వీడియోలోనే, నేను దాని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయనండి ఎలా కట్ చేసాము ఏంటని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని కట్ చేసేస్తాను. చూడండి, ఇలా పెట్టేసేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ మనకి ఫోల్డింగ్స్ ఉన్నవి మన వైపుకి కరెక్ట్గా పెట్టేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా పెట్టేసుకోవాలి. సో మనకి స్ట్రైట్ కటింగ్ క్రాస్ కటింగ్ అని కస్టమర్ని అడిగితే వాళ్ళకే తెలియదండి చాలామందికి. అందుకు నేను ఆది బ్లౌజ్ నుంచే తీసేసుకున్నాను అనమాట. లేదు నెక్స్ట్ టైం నా మాకు ఫ్రంట్ పార్ట్ ఇంకా జారినట్టుందంటే స్ట్రైట్ కట్ పెట్టేసుకోండి అని చెప్తాను. మనకి తెలియదు కదా వాళ్ళకి ఏది సెట్ అవుతుందో, ఒక బ్లౌజ్ కుడితే కానీ సెట్ అవ్వదు అనమాట. కిందకి జారినట్టు ఉందంటే మేబీ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అవ్వచ్చు, చెప్పలేం. అవన్నీ ఉంటాయి బ్లౌజ్ అన్నాక. కాబట్టి కర సరైన బ్లౌజ్ ఇమ్మని అడగాలి. వాళ్ళు ఇవ్వరు కూడా. ఇలాంటి కస్టమర్ నాకు అప్పుడప్పుడు తగులుతూ ఉంటారు. సో ఇదంతా కూడా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. చూసారా? అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేయండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you for.